రండి. ఇక్కడ వచ్చేసి వెంటనే సీఎం రేవంత్ రెడ్డి రావట్లే రావట్లే అంటాడు మార్నింగ్ నుంచి. సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో వచ్చేసి చిత్రపూరి కాలనీని ప్రక్షాళన చేస్తా అన్నాడు.
ఏది ప్రక్షాళన?
34వ నెంబర్ లో పెట్టాడు. చూడండి అందరూ.
మేనిఫెస్టోలో పెట్టిండు.
ఇప్పటిదాకా దాన్ని 2 సంవత్సరాలు కావస్తుంది, ఇప్పటిదాకా ఎందుకు చేయలేదు అంటున్నా.
ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఈ రోజు మీటింగ్ పెట్టిండు, ప్రసంగం పెట్టిండు, అవినీతికి కాపు కాస్తుండు, కొమ్ము కాస్తున్నాడు.
ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి
ఇదే ఆయన
3000 కోట్ల స్కామ్ చేసినోడిని జైల్లో వేసినోడిని ఏమంటున్నాడంటే వల్లభనేని అనిల్, మిమ్మల్ని ఎవరు మమ్మల్ని ఎవరు ఏం పీకలేడు, ఏ సీఎం పీకలేడు, ఏ పిఎం పీకలేడు అంటున్నాడంటే మీరు ఎంత తిన్నారు? ఫస్ట్ చిత్రపురి కాలనీలో 34వ నంబర్ మీరు మేనిఫెస్టో పెట్టింది చెయ్యండి.
సినీ
ఆ తర్వాత వచ్చేసి మీరు జూబ్లీ ఎలక్షన్ లో పోటీ చేయండి. మీ అనిల్ మీ వల్ల నవీన్ యాదవ్ వచ్చేసి వాళ్ళ నాన్నకు కూడా జూనియర్ ఆర్టిస్ట్ కార్డు ఉన్నది, ఎక్కడి నుంచి వచ్చింది?
వల్లభన్
మొన్ననే నవీన్ యాదవ్ వచ్చేసి 300.
అసలైన కార్మికులకు న్యాయం జరగట్లేదు. సినీ
ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మాట్లాడు.
తీస్తే నీ ఫోన్ అలిగిపోతుంది.
ఎందుకండి మీరే అన్నారు కదా, మీరే అన్నారు కదా, మీరే అన్నారు కదా.
మీరే అన్నారు కదా సార్, సార్
పోలీసు వాళ్ళు అరాచకం, పోలీసు వాళ్ళు అరాచకం.
ఇదే వేయండి, ఇదే వేయండి, ఇదే వేయండి.
అరే అరుస్తారు ఎందుకమ్మా? అయిపోయి అరిచేకాడికి అరిచేది.
వీడియో తీస్తే
నడు నడు నడు.
ఫోన్ ఎందుకు పగులుతుంది సార్?
ఎవరు చెప్పిండు?
ఫోన్ పగలగొట్టి చూడమను.
మీరు మాట్లాడి వద్దమ్మా. మీరు మీకేం కావాలో మీరు ఆడ మీరు
సార్ వర్షం వస్తుంది, ఇక్కడ నిలబడ్డాం.
అది వాళ్ళందరూ వచ్చిరని అడుగుతున్నాం వాళ్ళందరి మీద వాటలు వస్తాయి.
సీఎం రేవంత్ రెడ్డిని
అట్లా కాదు, అట్లా కాదు.
వర్షం వస్తుంది సార్, నిలబడ్డామని చెప్పిన.
నడవాలి మీరు, మీరు వెళ్ళాలి, వెళ్ళాలి.
వర్షం వస్తుంది
వెళ్ళిపోలే, వెళ్ళిపో.
ఈడ ఉండొద్దు.
నిలబడ్డాం.
ఇది ఖాళీ చేయమని వాళ్ళు గేరు చెప్తుర్రు. అరే భలే ఉన్నారు మీరు, మేము లేకపోతే వర్షంలో తడుస్తాం, మేము ఎందుకు వస్తాం మీ దగ్గర?
ఇప్పుడు మన ప్రోగ్రామ్ అయిపోయినాక ప్రిమిసెస్ ఖాళీ చేయాలి. ఫోన్ పగులుతుంది అంటుండు.
పోండి ప్లీజ్, వెళ్ళండి.
అదే సోముల వెంకటరెడ్డి.
సామల, సోమల కాదు, సామల వెంకటరెడ్డి, ACP Banjara hills.
సామల.
రండి.
మీరు కూడా
మినిమం
మినిమం గా హ్యూమానిటీ అయినా ఉండాలి, అది కూడా లేకుండా మాట్లాడుతుండు.
ఈడ మొత్తుకుంటే ఏమైనా వస్తే మీరు మొత్తుకుంటే అరవండి, ఏం కాదు, నడవండి.
హ్యూమానిటీ కూడా లేదు. ఆడవాళ్ళు నిలబడ్డారని జర్రనైనా ఉండకుండా ఎలా కొడుతుండు. మినిమం హ్యూమానిటీ లేదు.
పోలీసు వాళ్ళకి మీకు జాబులు ఉన్నాయని చెప్పి మాట్లాడుతున్నారు, అరాచకాలు చేస్తున్నారు. రాజకీయ నాయకులకు సొత్తు కాదు.
CM Revanth Reddy.